నెల్లూరు నగరం జిల్లా పోలీసు ఆఫీసు ఎదురుగా అధినేతలు నీలకంఠం భానుతేజ, దయాకర్ ఆధ్వర్యంలో శ్రీ రుద్ర టిఫిన్స్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సరయు అధినేత అప్పల రాజ్కుమార్, ఆర్ఆర్ క్యాటరింగ్ తాళ్లూరు రాము, న్యాయవాది Ramadevi, avenue school correspondent Krishna Chaitanya, Shivaji youth foundation chairman doctor Mopuru Bhaskar నాయుడులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ముందుగా అతిథులకు సెంటర్ అధినేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీరుద్ర టిఫిన్ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. నా మిత్రులు టిఫిన్ సెంటర్ను ప్రారంభించడం సంతోషకరమన్నారు. వీరి వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆకుల హనుమంతరావు, చిన్నబ్బాయి, జితేంద్ర పాల్గొన్నారు.
ఆహారమే ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లుగా ఈరోజు నా చిరకాల మిత్రుడు ఏఎస్ఐ నీలకంఠం శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు ఎంటర్ప్రెనర్గా ఈరోజు ఒక శ్రీ రుద్ర టిఫిన్స్ అండ్ కేఫ్ని ప్రారంభించడం, ఆ ప్రారంభానికి ఈరోజు యువతకి మార్గదర్శకంగా నిలుస్తూ వ్యాపార రంగంలో అంచెలంచెలుగా ఎదిగి ఒక స్థాయిని చేరుకున్నటువంటి అప్పల సుశీలమ్మ ఫౌండేషన్ అధినేత, సరియు అధినేత, హాల్మార్క్ సృష్టికర్త అయినటువంటి అప్పల రాజ్ కుమార్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి దీన్ని దిగ్విజయంగా చేయడం చాలా ఆనందకర విషయం. ఏదైనా సరే రుచి శుచి కలిగి ఉంటే ఖచ్చితంగా ఆ సంస్థ ఎప్పుడు ముందుకెళ్తుంది. అలాంటి సంస్థ ఈరోజు మన శ్రీ రుద్ర టిఫిన్స్ అండ్ కేఫ్ కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా ఈవినింగ్ టైమ్స్ కానీ snacks and morning early morning four thirty నుంచి జర్నీ స్టార్ట్ అయితే రాత్రి టెన్ థర్టీ వరకు ఈ హోటల్ ఓపెనింగ్లో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ యువతని ఆశీర్వదించి ఇలాంటి యువకుల్ని ఉత్సాహంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి new police office, district superintendent of police office ఎదురుగ్గా భానుతేజ గారి ఆధ్వర్యంలో శ్రీ రుద్ర కేఫ్ టిఫిన్స్ అండ్ కేఫ్ని నూతనంగా ప్రారంభించడం చాలా శుభపరిణామం. ముందుగా అతనికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నెల్లూరు నగరం చాలా వేగంగా విస్తరిస్తుంది, జనాభా అవసరాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. అలాంటి సమయంలో ఒక యువకుడుగా ముందుకొచ్చి ఒక మంచి టిఫిన్స్ అండ్ కేఫ్ సెంటర్ని ఓపెన్ చేయడం అనేది చాలా మంచి పరిణామంగా నేను గుర్తిస్తున్నాను. ఖచ్చితంగా ఈ కేఫ్ ఏదైతే ఉందో ఇక్కడ ఖచ్చితంగా ఒక మంచి క్వాలిటీతో, ఒక మంచి హాస్పిటాలిటీతో ఈ కేఫ్ని రన్ చేయాలని నేను భానుతేజాని కోరుకుంటున్నాను. ఆ విధంగా వచ్చిన కస్టమర్స్ని ఎక్కడో కూడా మనం నిరుత్సాహపరచకుండా వాళ్ళకి కావాల్సిన మంచి టిఫిన్స్ని, క్వాలిటీ టిఫిన్స్ని, అదేవిధంగా హాస్పిటాలిటీని అందించి ఈ కేఫ్ అనేది దినదినంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి భానుతేజకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్తే అండి. ఈరోజు నెల్లూరు నగరంలో శ్రీ రుద్ర టిఫిన్స్ అండ్ కేఫ్ నూతనంగా ప్రారంభించబడింది. అది ప్రారంభించిన వారు భానుతేజ. ఆయన ఇటీవలే ఒక ఎస్ఐ ఉద్యోగానికి పరీక్ష రాసి దాంట్లో చిన్నపాటి వెనకబడ్డాడు. కానీ నిరుత్సాహపడకుండా, ఉద్యోగం మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలబడాలనే మంచి ఉద్దేశంతో యువత అందరికీ ఒక మంచి స్ఫూర్తిగా ఈరోజు హోటల్ని ప్రారంభించి భవిష్యత్తులో రుద్రా కేఫ్ అండ్ టిఫిన్స్ని అంచెలంచెలుగా తీసుకెళ్లాలని మంచి ఆశయంతో దీన్ని తీసుకెళ్లాడు. ఆయనకి మంచి మొదటి నుంచి కూడా ఆ ఫుడ్ అంటే చాలా మంచి ఇంట్రెస్టు. ఆ అభిలాషతోనే ఈరోజు రుద్రా కేఫ్ ప్రారంభించడం జరిగింది. ఈ రుద్రా కేఫ్ అందరూ కూడా ఆదరించి యువతకి మంచి ప్రోత్సహిస్తే, ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఒకసారి రుచి చూడండి, మీకు రుచి క్వాలిటీ నచ్చితేనే ఇక్కడికి వచ్చి మీరు మళ్ళీ మళ్ళీ రాండి. ఎందుకంటే నేను కూడా చూశాను, అన్ని విధాలుగా ఆయన అన్ని క్వాలిటీ కానీ నాణ్యత ప్రమాణాలు కానీ అన్ని దగ్గరుండి చూసుకుంటా ఉన్నాడు. దీని మీద చాలా ఇష్టంతో ప్రేమతో దీన్ని ప్రారంభించాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి యువకులు కానీ ప్రోత్సహిస్తే మన సమాజంలో అందరూ కూడా చెడుదారులు పోకుండా తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పనేసి ఇటు ఇటు వాళ్ళని చూసుకొని స్ఫూర్తిగా నిలబడతారని చెప్పనేసి ఈ రుద్రా కేఫ్ అండ్ టిఫిన్స్ మంచి స్థాయిలో నెల్లూరులో ప్రతి ఒక్కరు చెప్పుకునే స్థాయిలో ఎదగాలని చెప్పనేసి భగ మనస్ఫూర్తిగా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ మన తేజాని ఈరోజు వారు దయాకర్ వీరిద్దరు కూడా ప్రారంభించిన వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.